జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాసయోగము 8వ శ్లోకము. దుఃఖం ఇత్యేవ యత్కర్మ కాయక్లేశ భయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, కర్మలన్నీ కష్టపడి చేయాల్సినవి కనుక కర్మలన్నీ దుఃఖకరములే అని, కర్మలు చేయాలంటే శరీరాన్ని కష్టపెట్టాలి కదా అనే భయముతో ఎవరెవరైతే తమ తమ కర్మలను విడిచిపెడతారో వారు చేసేటటువంటి ఆ కర్మ త్యాగాన్ని రజోగుణమూలకమైన త్యాగము అని అంటారు. ఇది నిజమైన త్యాగం అనిపించుకోదు. ఇట్లాంటి త్యాగము ఏనాటికి మంచి ఫలితాలను ఇవ్వదు. ఇట్లాంటి త్యాగము వలన జ్ఞానము వృద్ధి చెందదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు శరీరానికి ఎక్కడ కష్టమవుతుందో అనే భయముతో తమ తమ వర్ణాశ్రమ ధర్మములను కర్మలను త్యజించడానిని రాజసిక త్యాగం అంటారంటూ, అట్లాంటి త్యాగము వలన మంచి ఫలితాలు ఏనాటికి కలగవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మన మన బాధ్యతారూపకమైనటువంటి కర్మలను అవి మనను బంధిస్తాయేమో అనే భ్రమతో కానీ, కర్మలను చేయాలంటే మనం కష్టపడాలి కదా అనే భయముతో కానీ వాటిని త్యజించకుండా మన మన వర్ణాశ్రమ ధర్మములను సక్రమంగా ఆచరిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు పరమాద్భుతమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించి అసురుల వైపు నడుచుకుంటూ వెడితే ఆ అసురులు చూసి ఆ స్త్రీని, నువ్వెవరివి? సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మ మా మనస్సులను ఆకర్షించటము కోసము నిన్ను తయారు చేసి ఇక్కడికి పంపించాడేమో అని అసురులు అంటూ ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ సుందరి, మేము జ్ఞాతులము, బద్ధవైరులము. అయితే మాకందరికీ సుఖము కలిగేటట్టుగా నువ్వు ఈ అమృతాన్ని పంచిపెట్టాలి. మేము ఈ అమృత కలసము, ఈ అమృతము కారణము చేత ఇప్పుడు పరస్పరం కలహించుకుంటూ ఉన్నాం. ఒకే వంశములో జన్మించిన వారమైనప్పటికీ మా మధ్యలో శత్రుత్వ భావము పెరిగిపోతుంది. ఓ సుందరీ, మా వివాదమును పరిష్కరించవా? అమృతంబును విభజింపు విపక్ష పక్ష విరహితమతివై. ఓ సుందరీ, నువ్వే మా వివాదమును పరిష్కరించి ఈ అమృతాన్ని మాకందరికీ సమానముగా పంచు అని ఆ దానవులందరూ ఆ మోహిని రూపములో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి స్త్రీ రూపములో ఉన్నటువంటి పరమాత్మతో అనగానే మాయాయోషిత్ వపుః హరిః ప్రహస్య రుచిర అపాంగైః నిరీక్షన్ ఇదమబ్రవీత్. అప్పుడు ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి భగవానుడు మందహాసము చేస్తూ వారందరినీ క్రీగంట చూస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కశ్యపతనయులారా, నేను కామినిని, కానీ మీరంతా నన్నే నమ్ముతున్నారు. పండితులైనటువంటి వారు స్వేచ్ఛా సంచారిణి అయినటువంటి వనితను విశ్వాసం పండితో జాతు కామినీషు నయాతి. ఆ స్వేచ్ఛా సంచారిణైనటువంటి స్త్రీని పండితులైనటువంటి వారు నమ్మరు. స్వేచ్ఛా ప్రవృత్తి కలిగినటువంటి కామినులు ఎట్లాంటి వారంటే తోడేళ్ల వంటి వారు. కలిసిన వారిని వదిలి కొత్త వారి కోసం ప్రాకులాడుతూ ఉంటారు అంటూ మోహిని రూపములో ఉన్నటువంటి భగవానుడు మాట్లాడుతూ ఉండే ఆ మాటలు విని వారందరూ ఒక్కసారి గట్టిగా నవ్వి ఆ మోహినికే అమృత భాండాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 8వ శ్లోకము. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.